వ్యక్తి విలువను కూడా తన వస్తువులతోనో, తన శారీరక రూపంతోనో, తన సౌందర్యంతోనో నిర్ణయించకూడదు. అందుకోసం మీరు ఆ వ్యక్తిని చదవాల్సి ఉంటుంది, తనని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది, తనకి సమయం ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మనమేం చేస్తాం? అలంకరణలు, రంగు, సౌందర్యాన్ని చూసి ఆకర్షితులం అవుతాం. దాన్నే ప్రేమని భావిస్తాం. ఏదో ఒకరోజు ఇలా అనటం కూడా మనం వింటూనే ఉంటాం, మా ప్రేమ కథ సఫలం కాలేదు అని, దానికి అన్యాయం జరిగింది అని. కానీ ఇందులో దోషం అన్యులది కాదు, స్వయంగా మీదే. మీరు ఆ వ్యక్తికి సమయం ఇవ్వలేదు, మీరు ఆ వ్యక్తి ఆలోచనల్ని అర్థం చేసుకోలేదు. ప్రేమ రెండు క్షణాల్లో చేయగలిగే వంట కాదు. దాని రుచి ఆస్వాదించటానికి మీరు ఒక జీవితకాలం సమయం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే సమయం ఇవ్వండి. ఒకరిని ఒకరు రూపంతో కాదు, ఆత్మతో చూడండి. నిశ్చలమైన మనసు ఎంతో సంతోషంగా చెప్తుంది, రాధాకృష్ణ.